హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తున్నాం. మార్నింగ్ 6 అవుతుంది. మార్నింగ్ 5 o'clock alarm పెట్టుకున్నాం. ఇప్పుడు 6కి వెళ్తున్నాం. అంటే 1 అవర్ అయింది రెడీ అయ్యేసరికి. మేము వెజిటేబుల్స్ మార్కెట్ మేము ప్రతి సండే సండే వీక్లీ వెళ్తాం. మధ్యలో అయిపోయినాయి అనుకో తీసుకురాడు, తీసుకొచ్చుకోవాలి. ఆంటీ ఇంటి దగ్గర షాప్స్ తీసుకొని వస్తుంది. మార్నింగ్ మార్నింగ్ బైక్ మీద వెళ్ళడం చాలా హ్యాపీగా ఉన్నది, కొత్తగా ఉన్నది. ఫస్ట్ టైం వెళ్తున్నాం మేము ఇంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం. చూడాలి వెజిటేబుల్స్ మార్నింగ్ అయితే ఫ్రెష్ ఉంటాయి అని చెప్తా ఉన్నాడు. ఎట్లుంటాయో చూడాలి, రేట్ ఎట్లుంటాయో చూడాలి. ఇదంతా వెజిటేబుల్స్ మార్కెట్ అండి. ఇప్పుడే మేము లోపలికి ఎంటర్ అవుతున్నాం. చాలా మంది ఉన్నారు కదా, నేను ఎవరు ఉండరు అనుకున్నా, ఎక్స్పెక్ట్ చేయలే ఇంతమంది ఉంటారని. టమాటా రేట్ అయితే ఎక్కువగా ఉన్నది, కేజీకి 60 రూపాయలు అంట.
పావు కిలో 20 గ్రాములు ఎక్కువ ఉంది, 40 రూపాయలు. పుదీనా కావాలా? పుదీనా కావాలా? చిన్నగా ఫస్ట్ రోజు మనం రోడ్ వేసినప్పుడు.
ముందేమో అను చేతిలో ఒక బ్యాగ్ పట్టుకొని నడుస్తూ ఉంది, నేనేమో వెనక కెమెరా పట్టుకొని తన వెనక ఫాలో అవుతూ ఉన్నా. మొత్తానికైతే వరంగల్ మార్కెట్ కూరగాయల మార్కెట్లో మొత్తం 3 రౌండ్లు వేసినాం ఈరోజు. మార్నింగ్ వాకింగ్ అయితే అయిపోయింది మాకు.
ఎర్లీ మార్నింగ్ ఇంతమంది ఉంటారని నేను అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. నా ఆలోచనలకు అంతా రివర్స్ ఉన్నది ఇక్కడ. ఇంతమందిలో నేను ఏ కూరగాయలు కొనాలో, ఎక్కడికి ఏ బేరం చేయాలో కూడా నాకు అర్థమైతలేదు. రేట్లు అయితే ఈవినింగ్ కన్నా కొంచెం తక్కువనే ఇస్తా ఉన్నారు. ఓకే, మార్నింగ్ అయితే రావచ్చు.
ఎంత అదే? క్యాబేజీ తీసుకునేటప్పుడు మాత్రం వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.
ఇంకోటి రాదా?
చిన్న రంధ్రం ఉన్నా కూడా మొత్తం ఖరాబే ఉంటుంది.
కవర్లే రాదు బాబాయ్.
ఒక చేతిలో బ్యాగు, ఇంకో చేతిలో డబ్బులు లెక్క పెట్టేయడానికి ఎంత కష్టపడుతున్నా చూడండి.
52, 52, 50.
ఆలుగడ్డలు తీసుకునేదానికి అయితే ప్రయత్నం చేసింది. అక్కడ చూడడానికి చాలా కనిపిస్తా ఉన్నాయి ఆలుగడ్డలు, కానీ దాంట్లో కొన్ని మాత్రమే మంచిగా ఉన్నాయి, చాలా వరకు ఖరాబ్ అయినవి ఉన్నాయి. దాంట్లో ఏరే ఓపిక లేక నాకు అప్పచెప్పింది.
కూరగాయలు తీసుకోవడం అయిపోయిన తర్వాత ఆ బ్యాగ్ అయితే నాకే అప్పచెప్పి చక్కగా వెళ్ళిపోతా ఉంది. అసలు నన్ను పట్టించుకొని కూడా పట్టించుకొని లేదు. మొత్తం కూరగాయలు తీసుకోవడానికి అయితే మార్కెట్లో ఒక దాదాపు 3 నుండి 4 రౌండ్లు కొట్టింది ఆ బ్యాగ్ పట్టుకొని కూరగాయలది. ఇంకా చెయ్యి బరువు అవుతా ఉంది అని చెప్పేసి ఆడ పెట్టి చక్కగా వెళ్ళిపోతా ఉంది. మొత్తానికైతే కూరగాయలు తీసుకొని ఇంటికి వెళ్తున్నాం. మార్నింగ్ 5కి అనుని లేపినప్పుడు ఇంత మార్నింగ్ ఎందుకు నేను రాను అని అన్నది. నేనే చెప్పి ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి తీసుకొని వచ్చిన. ఎప్పుడు వెళ్ళలేదంట మార్నింగ్ టైం, ఎప్పుడు వెళ్ళినా కూడా ఈవినింగే తీసుకొచ్చేదంట. కానీ ఈవినింగ్ కన్నా కూడా మార్నింగే ఫ్రెష్గా ఉంటాయి, మళ్ళీ రేటు కూడా కొంచెం తక్కువగా ఉంటాయి.
అను కూరగాయలు అమ్ముతానవా?
అవును, కూరగాయలు అమ్ముతున్నా. నీకు కావాలా ఏమన్నా?
అవునా? ఆ, కావాలి. టమాటా ఎట్లా కిలో?
40 రూపాయల కిలో.
సేమ్ ఒక మార్కెట్లో ఒక షాప్ పెట్టేస్తుంది. అది కిలో టమాటా నాకు ఎట్లా జోకుతావు నువ్వు మరి?
ఏమైనా నేను కూరగాయల మీద లెక్క కనబడతానా నీకు? కూరగాయలు అమ్మడానికి ఇదేం లే, ఇంట్లో తీసుకొని వచ్చిన. ఇగో ఈ బాక్స్లలో సర్ది పెట్టాలి ఇప్పుడు నేను ఫ్రిడ్జ్ లో.
ఓకే. ఇక నువ్వు చదవడం అయిపోయింది, ఇద్దరు కలిసి చదువుతారు అత్త కోడళ్ళు.
మరి నాకు ఒక్కదానికి చాలా అవుతుంది, అంటే హెల్ప్ చేస్తా అని వచ్చింది, హెల్ప్ చేయమని చెప్పిన.
ఎంతసేపు పడుతుంది వీటన్నిటికి?
10 minutes.